సరిగ్గా సాయంత్రం ఐదు అయింది. కానీ ఆకాశం చాలా చీకటిగా ఉంది. అప్పటికే రాత్రి పది గంటలైనట్టు అలా అనిపించింది. ఒక పాత ఆటోలో కొండ రోడ్డుపై అలా వెళ్తూ ఉంటుంది. ఆటోలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒక అతను ఆటో డ్రైవర్, ఇంకొక అతను వెనక సీట్లో కూర్చున్న ధనుష్. ధనుష్ హైదరాబాద్కి చెందిన ఒక జర్నలిస్ట్. ధనుష్ రిక్షాలోంచి బయటకు చూస్తున్నాడు. బయట రాత్రి పొగ మంచు చాలా దట్టంగా ఉంది. పది అడుగులు దూరంలో ఉన్న చెట్టు కూడా ఒక దయ్యం లాంటి రూపంలా కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆటో ఆగిపోయింది.
బాబూ, నీ స్టాప్ వచ్చేసింది, దిగు. నా ఆటో దీనికంటే ఎక్కువ దూరం వెళ్ళదు, నువ్విక్కడే దిగాలి.
అన్నా, కానీ మ్యాప్లో లెక్క ప్రకారం అనపర్తి గ్రామం ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో చూపిస్తుంది. కానీ నువ్వు ఎందుకు ఈ భయంకర అడవి మధ్యలో దింపేస్తున్నావు?
ఆటో డ్రైవర్ తల తిప్పి వెనక్కి చూశాడు మరియు ధనుష్ కళ్లలోకి చూసి ఇలా అన్నాడు.
నువ్విక్కడ కొత్తవాడివా ఏమిటి? సాయంత్రం అయిన తర్వాత ఈ రోడ్డుపై ఎవరు నడవలేరు. వాహనం లేదా మనిషి అనపర్తి గ్రామ సరిహద్దు దాటదు. ముందు ఉన్న ఆ పాత మర్రిచెట్టు చూస్తున్నావా? దాన్ని దాటితే అనపర్తి గ్రామానికి వెళ్లే మార్గం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. నా ఆటో ఆ వైపు వెళ్ళదు.
అరే అన్నా, నేను నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాను ఈ రాత్రి పూట. పైగా భయంకర అడవి మధ్యలో నేను వెళ్తాను, సరేనా? అయినా మీరు దేనికి భయపడుతున్నారు? ఈ దారిలో ఏమైనా దొంగలున్నారా ఏమిటి?
రిక్షా అతను కళ్ళు ఇంకా భయంగా తయారైంది. తన కళ్ళు భయంతో కాదు, అతనికి ఏమవుతుందని బాధతో.
బందిపోట్లుంటే మేము మాతో పాటు తీసుకుని వెళ్ళిపోయేవాళ్లం, కానీ తుపాకీలు కూడా పోరాడలేని వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్త.
ధనుష్ అనుకున్నాడు, డ్రైవర్ తనని ఇంకా ఎక్కువగా భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా ఎక్కువ డబ్బులు అడగొచ్చు అని. అది మూఢనమ్మకం అని అనుకుని తన సంచి చేతిలో పట్టుకుని కిందకి దిగుతాడు.
సరే అన్నా, చాలా ధన్యవాదాలు. నువ్వు నన్ను ఇక్కడికి దింపడానికి చాలా దూరం వచ్చావు.
ధనుష్ దిగగానే రిక్షా డ్రైవర్ వెంటనే రిక్షా తిప్పి మరణం నుంచి పారిపోతున్నట్టు ఆ మబ్బుల్లో మాయమయ్యాడు. ఇప్పుడు ఆ భయానక అడవిలో ఒంటరిగా మిగిలింది ధనుష్ మాత్రమే. ముందు దట్టమైన అడవి, చుట్టూ ప్రాణాంతక నిశ్శబ్దం. చలి అంతగా ఉంది. ధనుష్ ఎముకలు గడ్డకట్టినట్టుగా అనిపించాయి. టార్చ్ వెలిగించి ముందుకు నడవడం మొదలుపెట్టాడు.
రాయి రప్పలతో, ముల్లులతో నిండిన దారి. రెండు వైపులా పొడవాటి చెట్లు. నడుస్తూ ఉండగా పొదల వెనుక ఎవరో నడుస్తున్నట్టుగా అనిపించింది. ఆకుల శబ్దం అతని అడుగులతో కలిసిపోతుంది. తనతో తానే మాట్లాడుకుంటూ,
హైదరాబాద్ కోలాహలం నుంచి వచ్చాను కాబట్టి ఈ నిశ్శబ్దం వింతగా అనిపిస్తోంది. నాకు శంకర్ కనుగొనడమే ముఖ్యం.
శంకర్ ధనుష్ తమ్ముడు, వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్. రెండు నెలల క్రితం అనపర్తి గ్రామానికి వచ్చాడు. చివరిసారి ఫోన్ చేసినప్పుడు అతని గొంతులో భయం స్పష్టంగా వినిపించింది. అన్నా, నేను ఆ చెరువును చూశాను. అది నన్ను పిలుస్తోంది. అంతే, ఫోన్ కట్ అయిపోయింది. ఆ తర్వాత ఆ ఫోన్ మళ్లీ ఆన్ కాలేదు. పోలీసులు చేతులెత్తేశారు. అందుకే ధనుష్ స్వయంగా వచ్చాడు. ఒక గంట నడిచిన తర్వాత మబ్బు కొంచెం తగ్గింది. దూరంలో చిన్న చిన్న వెలుగులు కనిపించాయి. అవి అనపర్తి గ్రామం ఇల్లులు కనబడడం మొదలుపెట్టాయి. గ్రామద్వారం దగ్గర ఒక పాత చెక్క బోర్డు ఉంది. దానిపైన ఇలా రాసి ఉంది: అనపర్తి గ్రామం. ఇక్కడికి రావడం అంటే మరణాన్ని ఆహ్వానించడమే అని రాసి ఉంది. ఆ బోర్డు చదివిన ధనుష్ కొద్దిగా భయపడ్డాడు. గ్రామంలో అడుగు పెట్టగానే ఒక విచిత్రమైన వాసన, తడిచిన చెక్క, పాడైన పూల వాసన కలిసిన దుర్వాసన. ఇళ్లు రాళ్లతో, చెక్కతో నిర్మించబడ్డాయి. ప్రతి ఇంటి తలుపు బిగుసుకుని ఉంది. కిటికీల్లోంచి వెలుగు వస్తోంది. వీధులు పూర్తిగా నిర్మానుష్యంగా ఉన్నాయి. కుక్కల అరుపు లేదు. మనుషుల శబ్దం లేదు. ఇప్పటికి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలు మాత్రమే. ఏ గ్రామంలో అయినా ఈ సమయంలో అరుగు దగ్గర జనం ఉంటారు. కాని ఈ గ్రామంలో శ్మశానంలాంటి నిశ్శబ్దం ఉంది. ధనుష్ ఒక ఇంటి దగ్గర ఆగి తలుపు తట్టాడు.
ఎవరైనా ఉన్నారా? నేను పట్నం నుంచి వచ్చాను. ఈ గ్రామ సర్పంచ్ గారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా? దయచేసి సహాయం చేయండి.
లోపల నుంచి జవాబు రాలేదు. కాని తలుపు వెనుక ఎవరో నిలబడి ఊపిరి ఆపుకుని వింటున్నట్టుగా అతనికి అనిపించింది. అతను ఇంక ఏమీ చేయలేక తన మార్గం ముందుకు వెళ్లాడు. కొద్ది దూరం నడిచాక ఒక చెట్టు కింద ఒక ముసలి అతను కూర్చున్నాడు.
తాత, నమస్కారం. నా పేరు ధనుష్. హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ రాత్రి ఉండటానికి చోటు దొరుకుతుందా?
ముసలివాడు నెమ్మదిగా తల తిప్పాడు. ముడతలతో నిండిన ముఖం, మసకబారిన కళ్ళు. ధనుష్ను పైనుంచి కింద వరకు చూశాడు.
తిరిగి వెళ్ళిపో ప్రయాణికుడా. ఈ చోటు మనుషులు ఉండటానికి కాదు.
నేను వెళ్ళలేను తాత. నా తమ్ముడు శంకర్ ఈ గ్రామానికి వచ్చాడు. అతన్ని వెతకాలి.
శంకర్ పేరు వినగానే ముసలివాడు ఒక్కసారిగా లేచాడు.
కొద్ది రోజుల క్రితం కెమెరాతో వచ్చిన అబ్బాయేనా?
అతడే నీ తమ్ముడా?
అవును తాత, అతనెక్కడా?
చుట్టూ చూసి గాలి కూడా వినిపిస్తుందేమో అన్నట్టుగా దగ్గరకు పిలిచాడు.
నీ తమ్ముడు ఈ గ్రామానికి ఉత్తరంగా ఉన్న భైరవ నీటి చెరువు వైపు వెళ్ళాడు. నేను ఆపాను, కానీ వినలేదు. అమావాస్య వస్తోందని చెప్పాను. ఇప్పుడు అతడు ఆ చెరువుకే చెందిపోయాడు.
అంటే ఏంటి తాత? ఆ భైరవ్ చెరువులో నా తమ్ముడు మునిగిపోయాడా ఏంటి? ఒకవేళ మునిగిపోయి ఉంటే పోలీసులెందుకు చెప్పలేదు?
పోలీసుల? ఇక్కడ పోలీసులు ఎవరు రారు బాబు. ఇంకా అతను మునిగిపోలేదు. అతనిని ఆ చెరువు తనలోకి లాగేస్తుంది. ఆ భైరవ చెరువులో ఎవరు మునిగిపోరు. అది వాళ్లను పీల్చుకోబడుతుంది. ఆ వ్యక్తి యొక్క ఆత్మ, శరీరము, అతని జ్ఞాపకాలు అన్నీ తీసేసుకుంటుంది.
ధనుష్కి ఆ ముసలి అతని మాటలు నమ్మ బుద్ధి కాలేదు. అతనికి అనిపించింది ఈ ముసలివాడు పిచ్చోడు అని.
తాత, నాకు ఇది మాత్రం చెప్పండి, ఆ భైరవ చెరువు దారి ఎటువైపు అని నా అంతట నేనే ఆ భైరవ చెరువు దగ్గరకు వెళ్ళి చూస్తాను బాబూ.
ఈ గ్రామానికి దక్షిణ దిక్కున అడవి మార్గం ఉంటుంది. కానీ ఈ రాత్రికి వెళ్ళవద్దు. ఈరోజు గాలిలో తేమ ఎక్కువగా ఉంది. ఎప్పుడు తేమ పెరుగుతుందో అప్పుడు ఆ చెరువులో నల్ల నీరు పెరుగుతుంది. ఈరోజు మా ఇంట్లో ఉండు, తెల్లవారుగానే వెలుదువు. కానీ రేపొద్దున బతుకు ఉంటే.
ధనుష్ ఆలోచించాడు. ఇప్పటికే రాత్రి అయింది. అడవి మార్గంలో ఒంటరిగా వెళ్లడం తెలివి తక్కువ పని అని తనకి ఏ మార్గం లేక ఇంకా అతను ఆ ముసలాయన ఇంటికి వెళ్లడానికి సిద్ధపడతాడు. అక్కడ నుంచి ఇద్దరూ ఆ ముసలాయన ఇంటికి బయలుదేరుతారు. కొంతసేపటికి ఇద్దరూ ఇంటికి వచ్చేస్తారు. ఆ ముసలైన పేరు నాగార్జున. ఆ ఇల్లు చాలా చిన్నది. ఒక గది, ఇంకా ఇంకొక వంటగది మాత్రమే ఉన్నాయి. నాగార్జున ధనుష్కి తినడానికి భోజనం పెడతాడు. లాంతరు వెలుగులో ఇద్దరు కూర్చున్నారు.
తాత, ఈ భైరవ చెరువు రహస్యమేంటి? ఎందుకు ఆ చెరువు గురించి ఈ గ్రామం మొత్తం ఎందుకు భయపడతారు?
చాలా సంవత్సరాల క్రితం బాబు, ఒకప్పుడు చెరువు ఇలా ఉండేది కాదు. దానిలో మీరు చాలా శుభ్రంగా ఉండేది. మేమందరం ఆ చెరువు నీళ్ళని అమృతం అనేవాళ్లం. కానీ గ్రాల కరువు వచ్చింది.
అప్పుడు గ్రామంలో ఉండే తాంత్రికుడు మాధవ్ ఏమన్నాడంటే, ఆ చెరువు బలి కావాలని కోరుకుంటుంది అని చెప్పాడు. అప్పుడు గ్రామస్తులు పశువులను బలి ఇచ్చేవారు. కాని వర్షాలు పడలేదు. అప్పుడు మాధవ్ అన్నాడు, పశువుల బలి సరిపోలేదు, మానవుడి బలి కావాలని ఆ చెరువు కోరుతుంది అని అన్నాడు. అతని మాటలకి పిచ్చి గ్రామస్తులు ఒక అనాథ పిల్లని ఆ చెరువులోకి విసిరిశారు. ఆ పిల్ల అరుస్తూ ఏడుస్తుంది కాని ఎవరూ వినిపించుకోలేదు.
పుర్వాత ఏమైంది తాత పిల్లకి?
బాబూ, ఆ చెరువులో ఆ పిల్ల మునిగి చనిపోయింది. ఆ సమయంలో ఆకాశం నల్లగా మారింది. వర్షం ముసురు మొదలైంది. కాని నీరు కాదు, అది నల్లగా మరియు మురికి నీరు. అప్పటినుంచి ఆ చెరువు నీరు మురికిగా మారింది. ఆ పిల్ల ఈ రోజుకి ఆ చెరువులో ఈ రోజుకి ఆ చెరువులో కనపడుతూ ఉంటుంది. ఆ చెరువులో ఆ పిల్ల ఒంటరిగా ఉంటుంది. ఇకే ఆడుకోవటానికి రమ్మని ఎవరినైనా పిలుస్తూ ఉంటుంది.
ధనుష్కి ఈ కథల మీద నమ్మకం లేదు, కాని నాగార్జున చెప్పిన దగ్గర నుంచి నమ్మబుద్ధి అవుతుంది.
ఇదంతా ఊరి నమ్మకం. తాత శంకర్ ఎక్కడో అక్కడ చిక్కుకుపోయి ఉంటాడు.
బాబూ, నువ్వు ఈ తరం వాడివి కాదు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఈ మాటలు నీకు అబద్ధంగా ఉంటాయి కానీ ఈ మాటలు అబద్ధం కావు. సరే అయితే ఇప్పుడు నువ్వు పడుకో, రేపు మాట్లాడదాం. చాలా ఆలస్యమైపోయింది. కానీ గుర్తుపెట్టుకో, ఇంటి బయట నుంచి ఎవరైనా పిలిచినా తలుపులు కొట్టినా తెరవకు. ఆ గొంతుని తమ్ముడు శంకర్ది అయినా సరే.
కొంతసేపటికి ఇద్దరు పడుకుంటారు. రాత్రి పన్నెండు గంటలు అవుతుంది. ధనుష్ ఒక రఘు పరుచుకుని నేలమీద పడుకున్నాడు. అలసిపోవడం వల్ల తొందరగా నిద్ర పట్టేసింది. రాత్రి నక్కలు, ఏడుపు గొంతులు. ఈ రాత్రి అనపర్తి గ్రామంలో ఏదో జరుగుతుంది. రాత్రి రెండు గంటలు అయింది. ఇద్దరూ మంచిగాగా నిద్రలో ఉన్నారు. అప్పుడే బయట నుంచి తలుపు కొడుతున్నట్టు ఉంది. ధనుష్కి నిద్రలో నుంచి మెలకువ వచ్చింది.
ఆ గొంతుని శబ్దం వల్ల వేగంగా గట్టిగా కిటికీలో నుంచి వినిపిస్తుంది. అప్పుడు గడియారం చూస్తే రెండు గంటలవుతుంది. నాగార్జున మంచి నిద్రలో గురక పెడుతూ పడుకున్నాడు. ధనుష్ లేచి కూర్చున్నాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది.
ఇంత రాత్రి రెండు గంటలయింది. ఇంత గట్టిగా తలుపు కొడుతుంది. ఎవరై ఉంటారు?
ధనుష్ అనుకున్నాడు, ఏదైనా జంతువా అని. అప్పుడు బయట నుంచి ఏదో గొంతు వినిపించింది. ఆ స్వరం ఎక్కడో ఎప్పుడో విన్నట్టు తెలిసిన గొంతులా అనిపించింది.
అన్నయ్య తలుపు తీయి, బయట చలికి గడ్డ కట్టుకుపోయేలా ఉన్నాను.
ధనుష్ రక్తం వణికిపోయింది. అది శంకర్ గొంతు. అది చిన్నప్పుడు బయట ఆడుకోవడానికి వెళ్ళి వచ్చినప్పుడు తలుపులు తీయమని అతని తమ్ముడు అలాగే పిలిచేవాడు. ధనుష్ వెంటనే పైకి లేచాడు. అతను కిటికీ వైపు వెళ్ళాడు.
శంకర్, నువ్వు బయటున్నావా?
ధనుష్ చేతులు తలుపు గడియ దగ్గరకు వెళ్లాయి. తలుపు తీద్దామనుకున్నాడు. అప్పుడు నాగార్జున మాటలు గుర్తుకు వచ్చాయి. బాబు, ఆ గొంతు మీ తమ్ముడివి కూడా కావచ్చు అని మరిచిపోయి తలుపు తీయవద్దు. అతనికి ఏమీ అర్థం కాదు. ఒకవైపు అతని తమ్ముడు వణుకుతూ ఉండొచ్చు.
శంకర్, నువ్వు కిటికీ దగ్గరకు రా, నీ మొహం చూస్తా.
ధనుష్ కిటికీ దగ్గరకు వెళ్తాడు. బయట చాలా చీకటిగా ఉంటుంది. అతని దగ్గర ఉన్న టార్చ్ వేస్తాడు. కిటికీ నుంచి వెలుతురు వేస్తాడు. ఆ వెలుతురులోంచి చూసిన దృశ్యంతో గుండె ఆగినంత పని అయింది. గొంతులో మాటలు గొంతులోనే ఉండిపోయాయి. బయట అతని తమ్ముడు శంకర్ ఉన్నాడు. ఇంచుమించు శంకర్లా ఎవరో అతని బట్టలు ఫోటోలో వేసుకున్నట్లే ఉన్నాయి. అతని శరీరం ఏదోలా ఉంది. కాని అతని ముఖం భయంకరంగా ఉంది. అతనికి కళ్ళు లేవు. అతని నోరు ఏదో సీల్ వేసినట్టుంది. మరి ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు ధనుష్ చూస్తాడు. శంకర్ వెనుక చీకటిలో ఒక నల్లటి పెద్ద ఆకారం ఉంది. మరలా ఆ గొంతు ఆకారం దగ్గర నుంచి వస్తుంది. శంకర్ లాంటి గొంతుతోనే, అన్నయ్య తలుపు తీయి, తీయలేదా ఇప్పుడు నేనే లోపలికి వచ్చేస్తున్నా అంటుంది. అప్పుడు వెంటనే కిటికీలో నుంచి వేగంగా గాలి వస్తుంది. ఇంతలో నాగార్జున లేస్తాడు.
ఏమైంది బాబూ? నువ్వు ఇంతలాగా భయపడుతున్నావు? నువ్వు ఎవరినైనా చూసావా?
తాత, నేను నా తమ్ముడు శంకర్ని బయట చూశా. కాని అది శంకర్ కాదు, అది ఎవరో.
అప్పుడు నాగార్జున లోపల నుంచి కొన్ని ఎండు మిరపకాయలు, ఒక నిమ్మకాయ తీసుకువచ్చి ఆ కిటికీ దగ్గర వేలాడదీస్తాడు. ఆ నిమ్మకాయ ఎండు మిరపకాయలు కడతాడు. వెంటనే ఉన్నట్టుండి బయట నుంచి వచ్చే శబ్దం ఆగిపోతుంది. కొంత నిశ్శబ్దం తర్వాత గాజుల శబ్దం, నవ్వులు వినిపిస్తాయి.
రేపు కలుద్దాం ధనుష్. నాకిష్టమైన నా భైరవ చెరువు దగ్గర నేను త్వరగా వచ్చేస్తాను. <laughs> వచ్చేస్తాను. <laughs>
కొంత సమయం తర్వాత అడుగుల శబ్దం దూరంగా ఉన్న అడవి వైపుకి వెళుతున్నట్లు అనిపిస్తుంది. ధనుష్ చెమటలతో శరీరం నిండిపోతుంది. అప్పుడు అర్థమవుతుంది, ఇది మామూలు విషయం కాదు, ఈ గ్రామంలోకి తన చావుని చూడడానికి వచ్చాను అని.
ఇదేంటి తాత?
ఎవరైతే ఆ చెరువులో మునిగి చనిపోయారో ఆ అమ్మాయి ఆత్మ దానికి తెలుసు నువ్విక్కడ ఉన్నావని, మీ తమ్ముడు వెతుక్కుంటూ తీసుకువెళ్ళడానికి వచ్చావు అని. నువ్వు ధైర్యంగా ఉండు. రేపు నీకు ఏదో జరగబోతుంది.
నేను నా తమ్ముడు కోసం ఆ చెరువు దగ్గరికి వెళ్తే నా తమ్ముడు శరీరంతో ఏదైనా చేస్తుందా?
బాబు, నువ్వక్కడికి వెళ్తే నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నట్టు.
నా చావు ఎప్పుడవుద్ది అంటే నేను ప్రయత్నం చేయకుండానే వెనక్కి వెళ్ళిపోతే? మనము పొద్దున్నే మనం ఆ నల్ల చెరువు దగ్గరకు వెళ్దాం.
అలాగే బాబు, నువ్వింతలా చెప్తున్నావంటే మనం రేపు ఆ భైరవ చెరువు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు బాగా రాత్రి అయింది. కొంచెం సేపైతే తెల్లవారుతుంది. అప్పుడు మనం బయలుదేరదాం.
మరుసటి రోజు వాళ్ళిద్దరూ ఆ భైరవ చెరువు దగ్గరకు వెళ్లే దారిలో ఉంటారు. కొంత దూరం నడిచిన తర్వాత భయంకర అడవి మార్గం మొదలవుతుంది. ఎప్పుడైతే అడవిలోకి వెళ్తారో అప్పుడు అడవి అంతా చీకటిగా రాత్రిలో ఉంటుంది. ఇదంతా చూసి ధనుష్ భయపడిపోతాడు. ఒక్కసారిగా ఇద్దరూ ఆగిపోతారు. అప్పుడు ధనుష్ ముసలాయనతో ఇలా అంటాడు.
ఇది ఏమీ మాయ. అడవి బయట ఉదయంలాగా లోపలికి రాగానే రాత్రిలాగా మారిపోతుంది.
బాబూ, ఇది భైరవు చెరువుదారి. ఈ దారిలో ఉదయం కూడా రాత్రులు ఉంటుంది బాబూ. ఆగిపోవద్దు, ముందుకు వెళ్దాం. ఇది అడవి మాయాజాలం. దేని మీద ధ్యాస పెట్టకండి, ముందుకు వెళ్దాం.
ఇద్దరూ ముందుకు నడుస్తూ ఉంటే భయంకరమైన భయపెట్టే గొంతు వస్తుంది. కొంచెం ముందుకు వెళ్లిన తర్వాత ఆ భైరవ చెరువు కనబడుతుంది. అక్కడికి వెళ్లగానే ధనుష్ పెద్ద గొంతుతో వాళ్ల తమ్ముడు శంకర్ని పెద్దగా పిలుస్తూ ఉంటాడు.
శంకర్, నువ్వెక్కడున్నావు? నేను తీసుకెళ్ళడానికి వచ్చాను, పద మన ఇంటికెళ్దాం.
ఆ చెరువులో నుంచి ధనుష్ తమ్ముడు శంకర్ ఆత్మ పైకి వస్తుంది.
అన్నయ్య, నేను ఇంటికి రాలేను. ఎందుకంటే నేను ఈ ప్రపంచంలో లేను. నువ్వు తిరిగి వెళ్ళిపో అన్నయ్య. ఈ చెరువు చాలా చెడ్డది. కొన్ని రోజుల ముందు ఈ చెరువుని ఫోటోలు తీయడానికి ఇక్కడికి వచ్చాను, కానీ ఈ చెరువు నన్ను లాగేసుకుంది. నువ్వు ఒక క్షణం కూడా ఇక్కడుండకు. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే అది వచ్చేస్తుంది.
కానీ శంకర్, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను. నువ్వు నాతో రా.
అన్నయ్య, నా దగ్గర ఎక్కువ సమయం లేదు. నేను వెంటనే ఈ భైరవ చెరువు లోపలికి వెళ్ళిపోతాను. అది వచ్చేస్తుంది. ఈలోపే నువ్విక్కడి నుంచి వెళ్ళిపో.
ఇది అంతా చెప్పి వాళ్ల తమ్ముడు ఆత్మ ఆ భైరవ చెరువు లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ల తమ్ముడు అలా వెళ్ళిపోవడం చూసి ధనుష్ ఏడుస్తూ ఉంటాడు. కాని ధనుష్ దగ్గర ఏ ఉపాయం లేదు.
బాబూ, ఏం జరగాలో అది జరిగిపోయింది. నువ్విప్పుడు మీ గ్రామానికి వెళ్ళిపో. ఎందుకంటే నీ తమ్ముడు నీ దగ్గరికి ఎప్పటికీ రాలేడు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి. లేకపోతే అది చెరువులో నుంచి బయటికి వచ్చేస్తుంది.
అక్కడ నుంచి ఇద్దరూ బయలుదేరుతారు. ఇంకా ధనుష్ బాధగా వాళ్ల గ్రామానికి బయలుదేరుతాడు. ఇంత దూరం వెళ్లి వెతికిన తన తమ్ముడిని తీసుకెళ్లలేకపోతాడు ధనుష్. ఇలాంటి భయంకరమైన తెలుగు కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్.